తొమ్మిదవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని చదువుకుందాము. వారు ప్రార్థన చేయగానే వారు కూడియున్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. దైవ గ్రంథములో నుండి చదువుకున్నటువంటి ఈ వచనములో వ్రాయబడుతున్న ఒక మంచి మాట, వారు కూడియున్న చోటు కంపించెను. స్నేహితులారా, సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఆది అపోస్తలులు యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానాన్ని గురించి వారు ధైర్యంగా సాక్ష్యమిస్తూ ఉండగా, ఆనాటి సమాజంలో ఉన్నటువంటి పెద్దల పెద్దలైన వారు, అధికారులు వీరిని వ్యతిరేకించారు. యేసునామాన్ని గురించి ఏమాత్రము కూడా మీరు ప్రకటించకూడదు అని ఖండితంగా ఆజ్ఞాపించారు. గట్టిగా బెదిరించారు. అలాగే వారిని బంధించారు, శిక్షించారు. ఆ తర్వాత విడుదల దయచేశారు. ఇవన్నీ కూడా చవి చూసినటువంటి అపోస్తులు, సంఘ విశ్వాసులు వారందరూ కూడా ఒక చోట కూడుకొని ఉన్నారు. అనగా ఆరాధన కొరకై ఏకీభవించారు. ప్రియులరా, వారు ఏ పరిస్థితుల్లో ఆరాధన కొరకు ఏకీభవించారు, ఏ పరిస్థితుల్లో వారు దేవుని సన్నిధిలో కూడి ఉన్నారు అనంటే ఇరవై తొమ్మిదవ వచనంలో వ్రాయబడి ఉంది. చాలా స్పష్టంగా మనం చదువుతూ ఉంటాము. వారు బెదిరించబడి ఉన్నారు అని చెప్పి, అనగా బెదిరించబడిన పరిస్థితుల్లో, వారు శిక్షించబడిన పరిస్థితుల్లో, గట్టిగా ఆజ్ఞాపించబడిన పరిస్థితుల్లో సహితము కూడా వారు కూడి ఉన్నారు.
వాక్యం తెలియచేస్తుంది, ఈ అపోస్తులను వారు పిలిపించి అంటారు, మీరు యేసు నామమును బట్టి ఎంత మాత్రమునో మాట్లాడకూడదు, బోధింపను కూడదు అని ఆజ్ఞాపించారు. అంటే అన్ని వ్యతిరేకమైన పరిస్థితులే, ఒక్కటి కూడా అనుకూలంగా లేదు. అయితే అననుకూల పరిస్థితులు ఏర్పడినప్పటికీ కూడా, బెదిరించబడిన పరిస్థితుల్లో వారు ఉన్నప్పటికీ కూడా, వారు ఎన్నో ఇబ్బందులకు గురి చేయబడుతున్నప్పటికీ కూడా దేవుని నామమున కూడియుండుట వారు మానలేదు. స్నేహితులరా, మనము నేర్చుకొనవలసిన ఒక మంచి మాట ఏమిటంటే, మన పరిస్థితులు ఎలా ఉన్నా, మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నా, అనుకూలంగా లేకపోయినా, అన్నీ ప ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా, ఒకవేళ మనము ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా, ఎలాంటి అనుభవాలు మన జీవితంలో తారసపడినప్పటికీ కూడా, దేవుని సన్నిధిలో కూడి ఉండవలసిన సమయం అంటూ వస్తే దాన్ని మనం ఏమాత్రం కూడా అలక్ష్యము చేయకూడదు. కొంతమంది వారి పరిస్థితులను బట్టి దేవుని సన్నిధిని విడిచిపెట్టేస్తూ ఉంటారు. వారి పరిస్థితులను బట్టి వారు దేవుని సన్నిధికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒక్క మాట ఆలోచన చేయండి, దేవుని సన్నిధిని విడిచిపెట్టినంత మాత్రాన, ఆరాధనను మనం ఒకవేళ వద్దనుకున్నంత మాత్రాన మన పరిస్థితులు మారతాయా? మన పరిస్థితులు మార్చే దేవునికి దూరంగా ఉంటే అవన్నీ కూడా ఎలా సరిచేయబడతాయి? కనుక ఆది క్రైస్తవ సంఘం నేర్చుకున్న ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే, ఎన్ని వ్యతిరేకమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వారు దేవుని సన్నిధిని విడిచిపెట్టిన వారు కానే కాదు. పరిస్థితులు తీవ్రంగా మారుతున్న కొలది మరి ఎక్కువగా వారు దేవుని సన్నిధిలో కూడి ఉన్నారు అని వాక్యంలో చదువుతూ ఉన్నాము. అందుకనే రెండవ అధ్యాయము నలభై రెండవ వచనంలో వారు సహవాసమందు ఎడతెగక ఉన్నారు అని వ్రాయబడింది. ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉన్నారు అని వ్రాయబడింది. అంటే వారు ఎన్ని పరిస్థితులు వారి జీవితంలో ఏర్పడినప్పటికీ కూడా దేవుని సన్నిధిలో కూడియుండుట అనేది మరి ఎక్కువగా చేస్తూ వచ్చారట. ప్రార్థన అనేది మరి ఎక్కువగా చేయడం ప్రారంభించారట. ఆనాటి క్రైస్తవ సంఘానికి విశ్వాసులకు, ఈనాటి సంఘానికి విశ్వాసులకు ఎంత వ్యత్యాసం కనిపిస్తూ ఉందండి. కాబట్టి స్నేహితులారా, మనం నేర్చుకొనవలసిన వారమై ఉంటున్నాము. పరిశుద్ధ గ్రంథములో చూడగలిగినట్లయితే ఆనాడు అపోస్తుడైనటువంటి పౌలు గారు మరియు శీల వారిరువురు కూడా గాయపరచబడ్డారు, బంధించబడ్డారు, వారు చెరసాల్లో వేయబడి ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆ పరిస్థితుల్లోనే గాయముల మధ్యన, బంధకాల మధ్యన, చెరసాలలో అకారణంగా అన్యాయంగా వారు వేయబడినటువంటి పరిస్థితుల మధ్యన కూడా వారు కూడి దేవుని సన్నిధిని కలిగి ఉండడం అనేది ఎంత అద్భుతంగా అనిపిస్తుందండి. ప్రియులారా, ఎప్పుడైతే సంఘము కూడి ఒక చోట ఉన్నారో అప్పుడు ఆ చోటు కంపించెను అని వాక్యంలో చదువుతూ ఉన్నాము. కంపించెను అనే మాట వింటున్నప్పుడు వారితో దేవుని యొక్క సన్నిధి దిగివచ్చింది, లేక దైవశక్తి వారిని కలుసుకుంది అనే విషయాన్ని మనం గుర్తించాలి. స్నేహితులారా, మనము ప్రభు సన్నిధిలో కూడి ఉండుట ద్వారా ప్రభు మనతో కలుస్తున్నారు అనే విషయం ఎంత అద్భుతంగా ఉంది. దేవుని శక్తి మనను ఆవరిస్తుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నామా? అంటే బలహీనులైనటువంటి వారు సహితము కూడా బలవంతులుగా మార్చబడ్డానికి, కృంగిన వారు సహితము కూడా ధైర్యముతో నింపబడ్డానికి, నలిగిపోయిన వారు కూడా ఎంతగానో ఆదరించబడ్డానికి, నిరాశ నిస్పృహలకు లోనైన వారు ధైర్యము చేత నింపబడ్డానికి దేవుని సన్నిధి మనకెంత సహాయం చేస్తుంది. వారు కూడి ఉన్న చోటు కంపించింది. ఒక్కసారిగా దైవీకమైన శక్తి ఆ స్థలంలోనికి దిగి వచ్చింది. దేవుని సన్నిధి వారిని ఆవరించి ఉన్నది. ప్రియులారా, ఎప్పుడైతే దైవ సన్నిధి వారిని ఆవరించి ఉన్నదో వారందరూ కూడా పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నారు అని వ్రాయబడింది. అన్ని పరిస్థితులను కూడా అధిగమించడానికి దైవశక్తి కావాలి, దేవుని ఆత్మ సహాయము కావాలి. పరిస్థితుల మధ్యన మనము చక్కగా నడవడానికి, దేవుని కొరకు జీవించడానికి దైవాత్మ సహాయము తప్పకుండా మనకు అవసరమై ఉన్నది. అందుకనే వారు కూడి ఉన్నారు, దేవుని ఆత్మ చేత వారు నింపబడి ఉన్నారు. వాక్యం చెప్తా ఉంది, వారు భయపడకుండా దేవుని కొరకు జీవించడానికి తీర్మానం చేసుకొని ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ క్రమము ఆది సంఘములో ఉంది. ఈనాడు ఆధునిక సంఘములో కూడా ఈ క్రమం అవసరమై ఉన్నది. మనము తరచుగా దేవుని సన్నిధిలో కూడి ఉండవలసిన వారమై ఉన్నాము. దైవ సన్నిధిని, ఆరాధనా సమయాన్ని నిర్లక్ష్యం చేసుకోవలసిన వారం కానే కాదు ప్రియులారా. అలాంటి నిర్లక్ష్యపు మనస్సు కనుక ఉంటే దాన్ని తీసివేసుకొనవలసిన వారమై ఉంటున్నాము. ఎప్పుడైతే దైవ సన్నిధిలో కూడి ఉంటామో, బలహీనులుగా వచ్చినా, కలవరంతో వచ్చినా, గలిబిలి చెందుతూ వచ్చిన, అనేకమైన ఇబ్బందుల మధ్యన దైవ సన్నిధికి వచ్చినప్పటికీ కూడా, ఇదిగో నీవు కూడి ఉన్న సమయంలో ప్రభు నీతో కూడా కలిసి ఉండబోతున్నారు. ప్రభు సన్నిధి నీకు సమీపంగా రాబోతుంది. దేవుని శక్తి చేత, దేవుని ఆత్మ చేత నింపబడబోతూ ఉన్నావు. దేవుని కొరకు బలంగా జీవించడానికి ఒక సహాయం నీకు లభించబోతా ఉంది.
ప్రియులారా, వాక్యం చదువుతూ ఉంటాం మనం. అపోస్తుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచూ ఉండిరి. ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. వాక్యాన్ని జాగ్రత్తగా గమనిస్తున్నారా? ఎప్పుడైతే పౌలు సీలలు వారి శ్రమల మధ్యన, బంధకాల మధ్యన, వారికున్న గాయముల మధ్యన, అనుకూలం కాని స్థలంలో, అనుకూలం కాని సమయంలో వారు ఉన్నప్పటికీ కూడా వారు దేవుని స్తుతిస్తూ ఆరాధించడానికి పూనుకొని ఉన్నారు. చాలాసార్లు మనం ఎలా చెప్తాం ప్రభుతో, దేవా నాకు మేలు చేయండి, దేవా నన్ను స్వస్థపరచండి, మీ సన్నిధికి వస్తాను, నాకు ఆశీర్వాదం అనుగ్రహించండి, మీ సన్నిధికి వస్తాను, నన్ను కరుణించండి ప్రభువా, నన్ను బలపరచండి ప్రభువా, నా కుటుంబానికి సహాయం చేయండి ప్రభువా, మీ సన్నిధికి వచ్చి సాక్ష్యం ఇస్తాను. మరి పౌలు సీలలు ఏ మేలు జరిగిందని వారు దేవుని స్తుతిస్తున్నారండి? ఏ మేలు జరిగిందని వారు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు? వారున్న స్థలం ఎక్కడ? వారున్న పరిస్థితులు ఎలాంటివి? వారు ఉన్నటువంటి ఆ సమయము సందర్భము ఎలాంటిది? కానీ వారు దేవుణ్ణి స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. అది మధ్యరాత్రి వేళ గాయముల మధ్యన చెరసాలలో దొంగలు, దోపిడిగాండ్రు, అనేకమైనటువంటి చెడ్డ కార్యములు చేసిన వారు చేర్చబడే స్థలములోనికి వారు చేరినప్పుడు కృంగిపోలేదు, అవమానంగా భావించలేదు, వారు ఏమాత్రము కూడా దేవుణ్ణి నిందించలేదు. మాకెందుకు ప్రభువా ఈ పరిస్థితులు, మీ కొరకు జీవిస్తున్నాం కదా, మీ కొరకే మా జీవితాలను అర్పించుకున్నాం కదా, మాకు ఈ కష్టమేంటి, అవమానం ఏంటి అని దేవుణ్ణి ప్రశ్నించలేదు. వారు స్తుతిస్తున్నారు, దైవ సన్నిధిని ఏకీభవిస్తున్నారు, వారు పాడుతున్నారు, దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ప్రియులారా, ఎంత గొప్ప అనుభవం అండి. ఏ స్థితిలో ఉన్నా సరే దేవుని సన్నిధిలో కూడి ఉండుట అనేది మనకెంత ఆశీర్వాదమో, దేవుని సన్నిధిని కలిగి ఉండుట అనేది మనకెంత క్షేమకరమో ప్రియులారా. ఎప్పుడైతే వారు ఆ రీతిగా దేవుణ్ణి ఆరాధిస్తూ స్తుతిస్తూ ఉన్నారు, దేవుని శక్తి వారి మధ్యకు దిగి వచ్చింది, గొప్ప భూకంపం వచ్చింది, బంధకాలన్నీ కూడా ఊడిపోయాయి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఏం జరిగింది అక్కడ? విడుదల కలుగుతుంది కదా, విమోచన లభిస్తుంది కదా. బంధకాలతో ఉన్న వారి యొక్క బంధకాలు ఊడిపోయాయి. కానీ జైలర్ జైలర్ యొక్క కుటుంబము, వారికి ఉన్న బంధకాలు వేరే, అవి పాప బంధకాలు, అవి తొలగిపోయాయి. ఆ రాత్రి వారు బాప్తీసం తీసుకొని యేసుక్రీస్తు ప్రభును తమ సొంత రక్షకునిగా అంగీకరించి ఉన్నారు. చనిపోవాలి అనుకున్నటువంటి జైలర్ మరణములో నుండి జీవములోనికి ఆ క్షణమందే దాటబడి ఉన్నాడు. వింటున్న నా ప్రియ దేవుని బిడ్డ, దేవుని సన్నిధిలో మనం కూడి ఉంటున్నప్పుడు, దేవుని సన్నిధిలో మనం ఆరాధన చేస్తున్నప్పుడు, దేవునికి హృదయపూర్వకంగా మన పరిస్థితులతో సంబంధం లేకుండా కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లిస్తున్నప్పుడు దేవుని సన్నిధి మన మధ్యకి దిగి వస్తే అనేకుల జీవితాల్లో ఉన్నటువంటి బంధకాలు తొలగిపోతాయి ప్రియులారా. ఎంతోమంది చీకటిలో నుంచి వెలుగులోనికి వస్తారు, ఎంతోమంది మరణములో నుండి జీవంలోనికి వస్తారు, ఎంతోమంది నాశనము నుండి తప్పించబడి జీవ మార్గములో ప్రయాణించడానికి దేవుని చేత పట్టబడుతూ ఉంటారు. ఈ ఉదయకాలం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆయన సన్నిధిని విడిచిపెట్టొద్దు. దేవుడు దర్శించే సమయం అది, దేవుడు బలపరిచే సమయం అది, దేవుడు విడుదల చేసే సమయం అది, దేవుడు జీవితాలను మార్చివేసే సమయం అది. మన పరిస్థితులన్నిటి నుండి కూడా మనకు విమోచన కలుగు చేసే సమయం దైవ సన్నిధిలో మనం కూడి ఆరాధించే సమయం అని జ్ఞాపకం చేసుకుని ఆ సమయాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. చాలామంది ఇలా అంటారు, మా పరిస్థితులు మారడం లేదు. మరి మార్చే స్థలానికి రావాలి కదా, దేవుడు నిన్ను దర్శించే తావులోనికి రావాలి కదా. ప్రభు నీ జీవితంలో పని చేయడానికి నీ కొరకు సిద్ధపరిచిన ఆ పరిశుద్ధ దేవాలయానికి రావాలి కదా. కనుక సహోదరుడా, ప్రియ సహోదరి, యవనస్తులారా, దైవ సన్నిధిలో ఉండడానికి ప్రయత్నం చేయండి. దేవుని సన్నిధిలో కూడి ఉండండి, ఏకీభవించండి, ఏక మనసు ఏకాత్మతో దేవుని స్తుతిస్తూ ఆరాధించండి. ఎప్పుడైతే నువ్వు ఆరాధించే స్థలములో ఆరాధించే సమయాన్ని కలిగి ఉంటావో దేవుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది. దేవుని కార్యాలు నీ జీవితంలో చూస్తావు. అనేకమైన బంధకాల నుంచి విడుదల లభిస్తుంది, అనేకమైనటువంటి ఇబ్బందుల నుంచి విమోచన లభిస్తుంది, సమస్యల నుంచి, అనారోగ్య పరిస్థితుల నుంచి, సాతాను యొక్క ప్రలోభాల నుంచి విడుదల ఖచ్చితంగా మన జీవితంలో చూడగలుగుతూ ఉంటాము. ప్రియ దేవుని బిడ్డలారా, మర్చిపోవద్దు, వారు కూడి ఉన్న చోటు కంపించాను. దయచేసి మర్చిపోవద్దు, ఆ చోటు మహాభూకంపము కలిగేను. ఆనాడు మనం చూస్తాం, యెషయా ప్రవక్త దేవాలయంలోనికి వెళ్ళాడు, దేవుణ్ణి ఆరాధించాలనుకున్నాడు, కానీ ఆరాధించలేకపోతున్నాడు. కారణం దేశంలో ఉన్న పరిస్థితులు. రాజు చనిపోయాడు, దేశం పరిస్థితి ఏ చాలా చాలా విడవబడినట్లుగా అనిపించింది. ఈలోగా ఆకాశం తెరవబడింది, దేవుని సింహాసనాన్ని చూస్తున్నాడు, ఆ సింహాసనం మీద దేవుణ్ణి చూస్తున్నాడు, దేవుని మహిమను చూస్తున్నాడు. అక్కడ సెరాపులు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. పరిస్థితులతో సంబంధం లేకుండా, ఎవరిని పట్టించుకోకుండా వారు ఆరాధన చేస్తూ ఉంటే గడప కమ్ముల పునాదులు అదరేనో అని వాక్యములో చూస్తున్నాం. దేవుని శక్తి దిగొస్తా ఉంది, దేవుని బలమైనటువంటి మహిమ దిగొస్తూ ఉంది. ఆలయం అంతా కూడా ధూమముతో నిండిపోయింది, అనగా దేవుని మహిమతో నిండిపోతా ఉంది. నా ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడైతే అక్కడ ఆరాధన జరుగుతుందో, ఎప్పుడైతే అక్కడ దేవుని సన్నిధిలో ఏకీభవించిన వారుగా, ఆ దేవునితో ఏకీభవించి మహిమపరిచేవారుగా ఉంటున్నారు, అక్కడ యెషయా జీవితంలో ఉన్నటువంటి గొప్ప కార్యం, జరిగినటువంటి గొప్ప కార్యం మనం చూస్తాం కదండి. అపవిత్రమైన పెదవుల చేత అపవిత్రమైన ప్రజల మధ్యన ఉన్నటువంటి ఆ ప్రవక్త పవిత్రపరచబడి ఉన్నాడు, నూతనపరచబడి ఉన్నాడు, పునరుద్ధరించబడి ఉన్నాడు. ఒక నూతన దర్శనం చేత దేవుడు అతన్ని దర్శించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము.
దయచేసి మర్చిపోవద్దండి. పరిస్థితులను కాదు మనం చూడవలసింది, ప్రభుని చూడాలి. పరిస్థితుల చేత మనం ఆటంకపరచబడకూడదు. ప్రభువు ద్వారా మనము ప్రోత్సహించబడాలి. ఆయన సన్నిధిని విడిచిపెట్టొద్దు. దయచేసి కూడి ఉండవలసిన సమయంలో ఏకీభవించవలసిన మనము దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయొద్దు. ఆయన సన్నిధిలో మనం ఉండాలి. ఆనాడు పది మంది కుష్ఠరోగులు స్వస్థత పొందితే ఒకే ఒక వ్యక్తి తిరిగి వస్తే ప్రభు అంటాడు, ఆ తొమ్మిది మంది ఎక్కడ? ఈ రోజున ఒకవేళ ప్రశ్నిస్తున్నారేమో, ప్రభు ఆరాధనకు రాకుండా ఉంటున్నటువంటి నిన్ను గురించి, దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేస్తున్నటువంటి నీ కుటుంబాన్ని గురించి ప్రభు ప్రశ్నిస్తున్నారేమో, ఎక్కడున్నావు నీవు? ఆరాధించవలసిన స్థలంలో ఉండకుండా, దేవుడు ఏర్పాటు చేసిన స్థలంలో ఉండకుండా, దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా జీవించకుండా ఎక్కడున్నావని ప్రభు ప్రశ్నిస్తున్నారేమో. దేవుడు నేను దర్శించాలనుకుంటున్నారేమో, దేవుని జీవితంలో ఒక నూతన కార్యం చేయాలనుకుంటున్నారేమో ఈ దినమందు. ఆ సమయంలో ప్రియులారా, దేవుని కార్యానికి దూరంగా ఉంటే మన జీవితాలు ఎలా ఆశీర్వదించబడతాయి? ఒక సంగతి మర్చిపోవద్దు, మనం కూడి ఉండుట పరిస్థితులను ఆధారం చేసుకుని ఉండకూడదు. దేవుణ్ణి ఆరాధించడానికి ఏ ఆటంకాలు మన జీవితంలో మనం చూపించకూడదు, ఏ కారణాలు కూడా మనం చూపించకూడదు ప్రియులారా. అన్ని కారణాలకు అతీతంగా దేవుని యొద్దకు వచ్చి మనం దేవుణ్ణి ఆరాధించాలి. మనం ఎప్పుడైతే ఆరాధన చేస్తూ ఉంటామో, మనం మాత్రమే కాదండి, మన ద్వారా అనేకులు ఆశీర్వదించబట్టకు దేవుడు ఆరాధనా సమయాన్ని ఒక సాధనంగా వాడుకోబోతున్నాడు. కనుక నీవు ఆరాధిస్తున్నప్పుడు ఒకటి మర్చిపోవద్దు, నీ జీవితంలో దేవుని కృపను పొందుతున్నావు. నీ ద్వారా, నీవు చేస్తున్న ఆరాధన ద్వారా, ఆ అనుభవం ద్వారా అనేకుల జీవితాల్లో దేవుడు విడుదల కూడా తీసుకొని రాబోతున్నారు. కనుక దేవుని స్తుతించుదాం. ఏ విధం చేతనైనా సరే కూడి ఉండవలసిన సమయంలో ఆ స్థలానికి దూరంగా ఉండకుండా, ఆరాధనకు దూరంగా ఉండకుండా, నేనును నా ఇంటి వారును అన్నట్లుగా మన కుటుంబంతో కలిసి దేవుని సన్నిధికి వద్దాం, దేవుణ్ణి ఆరాధించుదాం, దేవుని ఆశీర్వాదాలు చూద్దాం. అనేకుల జీవితాల్లో దేవుని అద్భుతమైన కార్యాలు కూడా చూస్తూ దేవుని ఎంతగానో మహిమపరచుదాం. అలాంటి అద్భుతమైన కృప కార్యములు ఈ రోజున ఆరాధనలో మనము చూచున్నట్లుగా దేవుడు సహాయము చేయునుగాక. ఆమెన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ వేకువజామున మీ సన్నిధిలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఉన్నారు. మాకిచ్చిన ఆయుష్కాలం కొరకే మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ఆరోగ్యం కొరకే మీకు వందనాలు, మంచి సమాధాన సంబంధమైన పరిస్థితుల కొరకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ముఖ్యంగా ప్రభువా, మీరు మాతో మాట్లాడుతున్నారు. మీ అమూల్యమైన మధురమైన స్వరం కొరకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రభా, వారు కూడి ఉన్న చోటు కంపించింది, వారు దైవాత్మ చేత నింపబడి ఉన్నారు. మీ కొరకు బలంగా జీవించటానికి వారు ముందుకు కదులుతూ ఉన్నారు. దేవా, ఆ కృప మాకు కూడా దయచేయండి. మేము తరచుగా ప్రభా మీ సన్నిధిలో కూడి ఉండడాన్ని నిర్లక్ష్యం చేయకుండా అది ఏ సమయమైనా సరే ప్రభువా, మేము మీ యొద్దకు రావాల్సిన సమయం అంటూ ఉంటే ఏ ఆటంకాలు మా జీవితంలో మేము కారణాలుగా చూపించకుండా, ఏ పరిస్థితులకు మేము అడ్డుకోబడకుండా నాయన ధారాళంగా మీ సన్నిధిలో చేరి స్తుతిస్తూ ఆరాధించే భాగ్యం మాకు దయచేయండి. వాక్యం వినడం మీ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఒకవేళ ఏ కారణాలైనా చూపిస్తూ మీ సన్నిధికి రాలేకపోతున్నారేమో ప్రభువా, నాయన అనుకూలంగా లేవు పరిస్థితులని పరిస్థితుల్ని చూస్తూ ప్రభువా పరిస్థితులు మార్చే స్థలానికి దూరంగా ఉంటున్నారేమో, బలహీనంగా ఉన్నామో నేను బలపరిచే స్థలంలో వారు ఉండలేకపోతున్నారేమో ప్రభువా, ఒకసారి వారితో మీరు మాట్లాడండి. ఏ సమయంలోనూ కూడా నాయన ఏ ఆరాధనా స్థలాన్ని కూడా సమయాన్ని కూడా వారు విడిచిపెట్టుకోకుండా నాయన వారిని ప్రేరేపించండి మా ప్రభువా. నేను నా కుటుంబము దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని సన్నిధిలో ఉండాలి అనేటువంటి ఆశ ఆ ఆ యొక్క తృష్ణ వారికి దయచేయండి. అందరినీ దీవించండి, మీ సన్నిధిలో బలపరచండి. మీరే వారిని దర్శించమని ప్రార్థన చేస్తున్నాను. మీ ఆశీర్వాదముల చేత నింపండి నాయన. దైవజనులను జ్ఞాపకం చేసుకోండి. వారి పరిచర్యలో మీ ఆత్మశక్తినిచ్చి వారిని వాడుకొనమని వేడుకుంటున్నాను. వారిని వారి కుటుంబాలని దీవించండి. ఈ దినం ఒక క్షేమకరమైన ఆశీర్వాదకరమైన దినంగా మార్చి మీరు మహిమ పొందమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మనకు తోడైండి ప్రభులో సాగిపోయేటువంటి గొప్ప భాగ్యమును ప్రసాదించునుగాక. ఆమెన్.